మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో కీలక పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుడుతూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. స్వయం సహాయక బృందాలకు తొలి విడతలో 231 మంది తొలి విడతలో మనం చూసుకున్నట్లయితే సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే శాంతికుమార్ గారు అయితే తెలిపారన్నమాట. ఎస్హెచ్జీలకు ఉపాధి కల్పన, సోలార్ ప్లాంట్ల ఏర్పాటు, ఎలక్ట్రిక్ బస్సులు ఇవ్వటంపై సిఎస్ సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 జిల్లాల్లో 231 ఎకరాల్లో సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఆలయ భూముల్లో మహిళా సంఘాలకు సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇందుకోసం 6 నెలలుగా చర్యలు తీసుకోవాలని కూడా సిఎస్ అయితే చెప్పారు. వచ్చే ఏడాది జూన్ నెలాఖరులోగా మొత్తం మహిళా సంఘాలకు సంబంధించిన భవనాలన్నీ పూర్తి చేయాలని చెప్పారు. సో ఈ నెల 25న అంటే మనకు వచ్చే నెల 25న సరస్ మేళా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట, జనవరి 25న. సో ఇది మనకి కొత్త పథకానికి సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.